Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి అయితే ఒక యూస్ఫుల్ వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. ఇంకా శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదా. మన ఆడవాళ్ళకి ముఖ్యంగా ఇష్టమైన పండుగ ఏంటంటే వరలక్ష్మి వ్రతం. సో ఇంకా వరలక్ష్మి వ్రతానికి పూజలో తప్పకుండా ఉండాల్సిన కొన్ని పూజ సామాగ్రి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. తెలియని వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా అయితే ఉపయోగపడుతుందండి. సో ముందైతే అమ్మవారికి కలసం పెడతాం కాబట్టి ఫస్ట్ అయితే పీట అయితే తీసుకున్నాను. అట్లాగే అమ్మవారి ఫోటో ఒకటి, ఇంక ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రత కల్పనం అనమాట బుక్ అనేది. ఇంక ఇది వచ్చేసి ఇంకా కలసం పెట్టేటప్పుడు ఇంకా కంచు పళ్ళెంలో పెడతాం కదండి. సో ఇంకా అది వచ్చేసి కంచు చెంబు అనమాట. ఇంక ఇప్పుడైతే మనము ఆ చెంబు మీద ఆ పళ్ళెంలో అయితే మనం బియ్యం అయితే వేసిన తర్వాత మనం చెంబు అనేది పెడతాం కదండి. ఇంక ఇదైతే అమ్మవారికి చీర అనమాట. ఆ రోజు నేను చూపించబోతుంది. ఒకవేళ చీర లేని వాళ్ళైతే జాకెట్ ముక్క అయినా చూపించుకోవచ్చు. అండ్ ఆ జాకెట్ ముక్క కలసం మీద బ్లౌజ్గా మనం ఫోల్డింగ్ అయితే చేసి పెట్టుకుంటాం కదండి. ఇంకా అది వచ్చేసి అయితే అమ్మవారికి నగలు అన్నమాట. ఇంకా అది వచ్చేసి మామిడి కొమ్మలు. ఆ రోజు మనము అమ్మవారి పూజలు ఉపయోగిస్తాం కాబట్టి. ఇంక ఇవైతే పువ్వులు. సో నా దగ్గర ఇంకా విడి పువ్వులు ఉన్నాయి. ఆ రోజు మనము విడి పువ్వులైనా పెట్టుకోవచ్చు, లేదంటే పూలమాలైనా కట్టి అయితే పెట్టుకోవచ్చు అనమాట అమ్మవారికి. ఇంక ఇది వచ్చేసి 2 కొబ్బరికాయలు అయితే తీసుకుంటున్నానండి. ఒకటి కలసంకి పెట్టడానికి, రెండోది పూజలో మనకి అంటే పూజలో ఉపయోగించాలి కదండి. పూజ అయిపోయినాక అయితే కొబ్బరికాయ అయితే కొట్టాలి కదా, సో అందుకని చెప్పేసి అనమాట. ఇంకా ఇప్పుడైతే అమ్మవారికి మనము గాజులు అయితే చూపించాలి. సో అమ్మవారికి ఒకటి ఎరుపు, లేదంటే ఇంకొకటి ఆకుపచ్చ అయితే చూపిస్తారు కదండి. సో నా దగ్గర అయితే ఎరుపు రంగు గాజులు అయితే నేను తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి పసుపు కుంకుమ అనమాట. సో ఇంకా ఇది వచ్చేసి ఎండు ఖర్జూరాలు. సో చాలామంది అయితే పెట్టుకుంటారు, కొందరు అయితే పెట్టుకోరు, కానీ ఖచ్చితంగా అయితే అన్నీ ఉండాలన్నమాట. ఇంక ఇవి వచ్చేసి అయితే మనము ఆకు వక్క అయితే మనము వాయినంగా ఇస్తాం కదండి వచ్చిన వాళ్ళకి. సో అదైతే మాట. ఇంక ఇది వచ్చేసి కాయిన్స్. ఆ రోజు మనము దేవుడికి అయితే పెడతాం కదండి పూజ చేసేటప్పుడు. ఇంక ఇవి వచ్చేసి లక్ష్మీదేవి కావాలన్నమాట. పూజ అయిపోయిన తర్వాత బీరువాలో ఇవి పెట్టుకుంటే లక్ష్మీదేవి అయితే ఉంటుందని అంటారు కదండి. సో అందుకని చెప్పేసి. ఇంక ఇది వచ్చేసి అగరబత్తీలు. అట్లాగే ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదండి. ఇంకా మనమైతే దీపం వేసుకునే ఒత్తు అనమాట. ఇంకా ఇది వచ్చేసి ప్రమిదం నూనె. ఆ రోజు మనకి ప్రమిదం నూనె ఉంటే ఉండొచ్చు, లేదంటే కొందరు ఆవు నూనె నెయ్యి అని వాడతారు కదండి. సో అట్లాగనమాట. ఇంకోది వచ్చేసి తెల్లదారము, మనమైతే కంకణం కట్టుకుంటాం కదండి. ఇంక ఇది వచ్చేసి ఒత్తులు అనమాట, దీపం వెలిగించుకునే ఒత్తులు. ఇంకా వచ్చేసి నా చేతిలో ఉన్నది హారతి కర్పూరం అనమాట. సో పూజ స్టార్టింగ్లో మనం అమ్మవారికి అయితే హారతి అయితే ఇవ్వాలి కదండి. సో అదన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా ఉండాల్సిందైతే అగ్గిపెట్టి. సో అగ్గిపెట్టి మస్ట్ అనమాట. ఇంక ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, మనం కలసం పెట్టేటప్పుడు పీట మీద అయితే పసుపు రాసి అమ్మవారికి అయితే ముగ్గు అయితే పెడతాం కదండి. సో అయితే ముగ్గు పిండి అనమాట.
ఇది వచ్చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేది గుగ్గుళ్ళు, అదే కొమ్ము శనగలు అంటారు కదా. ఇంకా తర్వాత అయితే ఫ్రూట్స్ అనమాట. సో మన దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి పెట్టుకోవచ్చు. సో నా దగ్గర ఇప్పుడు ఇంట్లో పపాయ ఉంది కాబట్టి జస్ట్ ఎగ్జాంపుల్ కోసం అయితే నేనైతే ఇంకా పపాయ అయితే చూపిస్తున్నానండి. సో ఫైనల్గా ఇన్ని అయితే పెట్టాలన్నమాట అమ్మవారికి. ఇందులో ఏ ఒక్కటి చెయ్యకపోయినా కూడా, అంటే ఖచ్చితంగా చెయ్యాలి, మనము మంచిగా చేసుకోవాలనుకుంటే అయితే ఖచ్చితంగా అయితే ఇవన్నీ అయితే ఉండాలండి. సో నేను అందుకనమాట తెలియని వాళ్ళ కోసం అయితే ఒకసారి చూపించాలని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేశానండి. సో ఫైనల్గా వీడియో అయితే ఇది. నచ్చితే తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.